నమస్తే, నేను మీ Zhade Laxman. ఈరోజు Siva Sivani Junior College sports అంటే పిల్లలకు ఆడిపిస్తున్నారండి. ఒక 2 రోజులు ఆటలు ఉండబోతున్నాయి. ప్రజెంట్ అయితే మనం చూస్తున్నాం, ఎక్కడ చూసినా ఒక వీడియో మాత్రం వైరల్ అయింది Siva Sivani college నుంచి మా భువనేశ్వర్ సార్ది. నిజంగా చెప్తున్నా కదా, దాదాపు 5 lakhs కంటే ఎబో పోయింది ఆ వీడియో. మరి మన సార్ మన దగ్గర ఉన్నారు. సార్ నమస్తే, ఎట్లా అనిపిస్తుంది సార్ ఈ గేమ్స్, ఎలా అనిపిస్తుంది మీకు?
నమస్తే అండి. మంచిగా అనిపిస్తుంది అండి, మంచిగా అనిపిస్తుంది.
ఏం
శివశివాని కాలేజీలో compare to all college, Siva Sivani కాలేజీలో గేమ్స్ కానీ స్పోర్టివ్ స్పిరిట్ కానీ ఎక్కువగా ఉంటుంది కాలేజీలో.
ఎక్కువగా
ఎక్కువగా ఉంటుంది. గమనిస్తే అన్ని కాలేజీలో గమనిస్తే మన కాలేజీలో Siva Sivani Junior College sports spirit కూడా ఉంటుంది.
Sports
No one is fighting each other, every one అంటే స్పిరిట్తో ఆడతారు.
పిల్లలకా
ప్రిన్సిపల్ సార్ కోఆర్డినేషన్తో, ఫ్యాకల్టీ కోఆర్డినేషన్తో అందరూ మంచిగా ఇక్కడ డిసిప్లైన్ కూడా మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది.
Everything is good as a institution wise and discipline wise and faculty teaching wise also. And then sometimes we are cooperating the students also for I means playing games. Suppose any faculty is going to be on leave, మనం ఫర్దర్గా వాళ్ళకి స్పోర్ట్స్ ఎంకరేజ్ చేస్తుంటాం. ఈ వీక్లీ ఎంకరేజ్ చేస్తుంటాం. ఫ్యాకల్టీ లీవ్ ఉన్నప్పుడు కూడా మనం ఎంకరేజ్ చేస్తుంటాం. Sports wise yearly 2 times sports fest లాగా 3 days 2 days కానీ మేము కండక్ట్ చేసి ఇక్కడ
అంటే ఇయర్లీ సంవత్సరానికి 2 సార్లు నిర్వహిస్తారు.
2 సార్లు కండక్ట్ చేస్తాం. అది ఒకటి before freshers day and before farewell day also we are conducting the sports fest. Sometimes we are general now today is only sports, completely sports only. And now tomorrow also sports. Today we have conducted sports like Kho-Kho, girls Kho-Kho, and then volleyball, kabaddi, girls kabaddi and girls volleyball and boys kabaddi. And ila tomorrow we are going to be conduct and cricket.
Cricket కూడా రేపు
రేపు క్రికెట్ ఉంటుంది. క్రికెట్ రేపు క్రికెట్తో సమాప్తం అయిపోతుంది. అంటే ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తాం. గుడ్ హ్యాబిట్ అంటే పిల్లల్లో ఎడ్యుకేషన్తో పాటు మనకి వాళ్ళకి అప్పుడప్పుడు స్పోర్ట్స్ కూడా ఉండాలనేది మా కాలేజ్ తరఫున మేము ఇన్వాల్వ్ చేస్తుంటాం, నిర్వహిస్తుంటాం. అంటే డైలీ అంటే ఇయర్లీ 2 టైమ్స్ అని కాదు, వాళ్ళకి
ఇద్దరు भी बताओ, ఇద్దరు भी बताओ.
ఇయర్లీ 2 టైమ్స్ కాదు, ఎప్పుడైనా టీచర్ ఆన్ లీవ్ ఉన్నప్పుడు కూడా వాళ్ళకి స్పోర్ట్స్ తీసుకెళ్తాము, క్రికెట్ ఆడిస్తాము, plus volleyball, even kabaddi if it is day is coming that and that day only we are playing the kabaddi.
అంటే పిల్లలకు ఖచ్చితంగా స్పోర్ట్స్ అవసరం అంటారు. ఖచ్చితంగా పిల్లలు చదువుతో పాటు అంటే ఆట అవసరం అంటారు.
Definitely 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 ఆట డెఫినెట్లీ. ఎందుకంటే ఆట ఉంటేనే మనకి ఎంజాయ్మెంట్ ఉంటేనే స్టడీస్ will be good.
కాదు సార్, కొందరు అంటారు శివశివంలో ఆటలు ఎక్కువ ఉండవు అని చెప్తారు. దీనిపై మీ అభిప్రాయం?
ఉంటాయి compulsory. That is you only see that. ఇక్కడ మనం ఎన్విరాన్మెంట్ చూస్తే అర్థమవుతుంది. గర్ల్స్ ఒక సైడ్ నుంచి, బాయ్స్ ఒక సైడ్ నుంచి చీరింగ్ చేస్తుంటారు, డ్యాన్స్ చేస్తుంటారు. No, in any college we are not seeing that. ఇప్పుడు బాయ్స్ ప్లే చేస్తున్నారు కబడ్డీ, గర్ల్స్ డ్యాన్స్ చేసి చీరింగ్ చేస్తుంటారు.
చాలా ఎంజాయ్ చేస్తుంటారు.
లైక్ ప్రో కబడ్డీలో మనం చూసింటాం కదా, అక్కడ కూడా ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఇక్కడ కూడా గర్ల్స్ బాయ్స్ ప్లే చేస్తుంటే గర్ల్స్ డ్యాన్స్ చేస్తుంటారు. Even some of them songs పాడుతూ ఉంటారు, ఒక సైడ్ నుంచి పిల్లలు పాడుతూ ఉంటారు.
పిల్లలు
కాబట్టి మనం ఎంకరేజ్ చేయాలి అంతే. Sports encourage definitely will be there for all students, not only in our college, వేరే కాలేజ్లో కూడా ఇంట్రడ్యూస్ చేస్తే మంచిది అనుకుంటున్నాను. ఎందుకంటే స్పోర్ట్స్ ఉండాలి, ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ ఉంటే ఈ will be develop, అంటే ఫ్యూచర్ వాళ్ళ డెవలప్మెంట్ కంపల్సరీ ఉంటుంది. ఎడ్యుకేషన్ ఒక్కటే ఉందనుకో, further can get it somewhere, అంటే మనకి నాలెడ్జ్ ఉందనుకొని వెళ్ళిపోయా అనుకో, బాడీతో పాటు మైండ్ ఫిట్నెస్తో పాటు బాడీ ఫిట్నెస్ ఉంటే వాళ్ళ ఫ్యూచర్ ఎక్కువ, వన్ మెనీ మోర్ లాంగ్ ఇయర్స్, అంటే వాళ్ళు మెనీ మోర్ లాంగ్ ఇయర్స్ జీవించడానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట.
వస్తుంది అవకాశం.
Thank you అండి, నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను అనుకుంటున్నాను.
కరెక్ట్ సార్, మీ తరపు నుంచి ఫైనల్ గా మీరు ఈ పిల్లలు పార్టిసిపేట్ చేసిన పిల్లలందరూ కూడా మీరు మీ తరపు నుంచి ఏం చెప్పగలుగుతున్నారు?
All the best, all the best their futures and their means knowledge, acquire knowledge, good knowledge in future. That's it.
Okay sir, thank you, thank you so much.
Thank you. Welcome, welcome.
Thank you అండి. ఇది మన భువనేశ్వర్ సార్ గురించి తెలుసుకున్నాం కదా. ఎంత ఇప్పుడు కూడా నిజంగా చాలా యాక్టివ్గా ఉంటారు సారు. ఎప్పుడు కూడా మనం చూస్తూ ఉంటాం. చూడండి, చూస్తూనే ఉండండి Siva Sivani Junior College.